సబ్జెక్ట్కి ఒక టీచర్ ఉంటారు అన్ని సబ్జెక్ట్లు నన్ను చదవమంటారు ఇంత చిన్న బుర్రలో అన్ని ఎలా నింపాలి క్లాస్ వర్క్ హోంవర్క్ ఫే నోట్స్ అంటారు సబ్జెక్ట్ కి త్రీ బుక్స్ పెట్టి బ్యాగ్ నింపుతారు ఇన్ఫాక్ట్ నా బరువు కన్నా బ్యాగ్ బరువు ఎక్కువ క్వశ్చన్లు ఆన్సర్లు సర్ప్రైజ్ టెస్టులు తమ్ము దాటుకొని మళ్ళీ స్కూల్ వాన్ ఎక్కేసి అమ్మయ్య ఇక ఇంటికి వచ్చేస్తాం అనుకుంటే మాస్టర్ వస్తే చెయ్యాలి అసైన్మెంట్ రిపోర్ట్ కార్డ్ తాతయ్య తిడతాడు శక్తి తిని వెళ్ళమని నాన్నమ్మ ఆపుతుంది ఇక అన్ని అయిపోయాక కాసేపు టీవీ చూద్దామంటే మమ్మీ ఎంట్రీ ఇచ్చింది దడ్డి యొక్క మంది చిన్న నాప్ తెల్లారిపోయింది అయ్యో మళ్ళీ